ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి ప్రాణాల మీద వరకు వస్తుంది. పైగా కొంతమంది మద్యం మత్తులో ఉండే అజాగ్రత్త అయితే ఖచ్చితంగా ప్రాణం తీస్తుంది. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఇప్పుడు వింటర్ సీజను, శీతాకాలం, ఖచ్చితంగా చాలామంది వేడి నీళ్ళతోనే స్నానం చేస్తూ ఉంటారు. ఏలూరులో ఒక ముప్పై ఏళ్ల గంగాధర్ అనే ఒక యువకుడు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. అక్కడ ఏలూరులో నైట్ ఫుల్గా మద్యం సేవించి తెల్లవారుజామున స్నానం చేద్దామని చెప్పి బాత్రూమ్కి వెళ్ళి ఈ వాటర్ హీటర్ ఆన్ చేసి ఆ నీళ్లు వేడెక్కేలోపు మళ్ళీ పడుకుందాం అని చెప్పి ఆ మద్యం మత్తులో ఉన్నాడు పడుకున్నాడు. అప్పటికే వాటర్ బాగా హీట్ ఎక్కడం, ప్లాస్టిక్ బకెట్ అంటే అది, ఆ ప్లాస్టిక్ బకెట్ కాబట్టి అది మొత్తం బకెట్ కూడా కరిగిపోయి ఆ హీట్కి కాలిపోయి చివరికి షార్ట్ సర్క్యూట్ వచ్చి ఇల్లు అంతా మొత్తం బర్న్ అయిపోయింది. ఆ మంటల్లోంచి బయటికి వచ్చే ప్రయత్నం చేసినా అది సాధ్యం కాలేదు. ఆ మంటల్లోనే అతను కాలిపోయాడు, సజీవ దహనం అయిపోయాడు ఒక రకంగా. తర్వాత అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పినా సరే ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు దీని మీద ఏలూరులో పోలీస్ స్టేషన్లో కేసు కేసు కూడా నమోదు చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగింది అని చెప్పి నిర్ధారించారు. అనుమానాస్పద మృతి కేసుగా కూడా నమోదు చేసి మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. కాకపోతే అతను ముందు రోజు నైట్ రావడం, ఇతను ఇంజనీరింగ్ చదువుకున్నాడట హైదరాబాద్లో, ఒక కన్సల్టెన్సీలో పనిచేస్తున్నాడట. ప్రస్తుతం వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నాడు. అంటే చదువుకున్న వ్యక్తి, పైగా ముప్పై ఏళ్ళు అంటే పెద్ద వయసు కూడా కాదు. కాకపోతే మద్యం మత్తులో ఏం జరుగుద్దనేది తెలియదు. ఇలాంటి ప్రమాదాలే చోటు చేసుకుంటే అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పొచ్చు. కానీ ఎవరికి చెప్పాలి? మధ్య కొంచెం మతి తెలిసిన వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మద్యం మత్తులో ఉన్న వాళ్ళు ఆ మతి స్థిమితం కోల్పోయి పడుకుంటారు. అలాంటి వాళ్ళు ఇంకా లెగిసి హీటర్ ఆన్ చేసుకుని చేశారంటే వాళ్ళకి అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి అని చెప్పినా సరే వేస్ట్. అంటే ఇక్కడ మద్యం వల్ల, మద్యం తాగి పడుకోవడం వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందా, లేదంటే అతని అజాగ్రత్త చోటు చేసుకుందా, ఏదైనా సరే ఒక నిండు ప్రాణం అయితే బలైపోయింది.